హాయ్ అరుణ్, ఈ వీడియోలో మనం ఇప్పుడిప్పుడు వచ్చిన రెండు లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. సో స్టూడెంట్స్ కి సంబంధించిన న్యూస్ ఇది, చాలా చాలా సంతోషకరమైన వార్త. సో సంక్రాంతికి నిరుద్యోగులకు కేసీఆర్ సర్కార్ అదిరిపోయే శుభవార్త. సో ఇక నోటిఫికేషన్ లో చూసినట్లయితే టీచింగ్ మరియు నాన్ టీచింగ్ పోస్టులు ఉంటాయని తెలిపింది. ఇక దీని గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకన్నా ముందు ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేయండి. మీరు కానీ మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకున్నట్లయితే కింద కనిపించే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన ట్యాప్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, దానిపైన కూడా ట్యాప్ చేయండి. అప్పుడే నేను ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ అప్లోడ్ చేయగానే మీ మొబైల్కి వెంటనే నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా మీకు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీకు డిస్క్రిప్షన్లో ఒక ఛానల్ లింక్ ఇస్తున్నాను అండ్ అదేవిధంగా కామెంట్ సెక్షన్లో కూడా ఒక ఛానల్ లింక్ ఇస్తున్నాను. సో దానిపైన ట్యాప్ చేసి ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఆ ఛానల్లో వచ్చేసి మనకి ఇండియాలో రిలీజ్ అయ్యే ప్రతి జాబ్ నోటిఫికేషన్కి సంబంధించిన వీడియో అనేది దాంట్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఆ ఛానల్ యూస్ కాకపోయినా మీ ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్ యొక్క ఫ్రెండ్స్కి ఆ ఛానల్ని సజెస్ట్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ నేమ్ వచ్చేసి latest jobs in Telugu. So ఇక బ్రేకింగ్ న్యూస్ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణ వచ్చిన తొలి ఏడాదిలోనే లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తామని తెలంగాణ రాకముందే చెప్పిన కేసీఆర్ మాటలు ఆచరణలో సాధ్యం కాలేదు. ఉద్యమ కాలంలో నోటిఫికేషన్లు వేయకుండా అడ్డుపడిన దాఖలాలు కూడా ఉన్నాయి. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత నిరుద్యోగులకు ఎలాంటి సహాయం లేని పాలన సాగింది. అందుకే ఈసారి నిరుద్యోగులకు మేలు చేయాలని ఉద్యోగ నోటిఫికేషన్స్ మీద భారీ దృష్టి సాగించింది తెలంగాణ సర్కార్. తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు చేయనున్న ఒక్క వంద పంతొమ్మిది మహాత్మా గాంధీ గురుకుల పాఠశాలలో పద్దెనిమిది వందల టీచింగ్ పోస్టులు జనవరిలోనే జారీ చేయనుంది అని సమాచారం. ఈ స్కూలు రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభమయ్యేలా రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిన విషయం తెలిసిందే. ఈ గురుకుల నిర్వహణ కోసం టీచింగ్ మరియు నాన్ టీచింగ్ కలుపుకొని ఒక్కొక్క గురుకులాలో ముప్పై నాలుగు టీచర్ పోస్టులు చొప్పున నాలుగు వేల నలభై ఆరు పోస్టులు అవసరమని గుర్తించారు. అలాగే ఒక్కో స్కూల్కు ఐసీటీ పోస్టు మంజూరు చేయడంతో మరో ఒక వంద పంతొమ్మిది పోస్టులు కలిశాయి. మొత్తం కలిపి నాలుగు వేల ఒక వంద అరవై ఐదు పోస్టులు భర్తీకి అనుమతి ఇవ్వాలి అని తెలంగాణ ప్రభుత్వానికి బీసీ సంక్షేమ శాఖ ఫైల్ పంపింది. అయితే రెండు వేల పంతొమ్మిది ఇరవై విద్యా సంవత్సరంలో నియోజకవర్గంలో ప్రారంభం కానున్న ఒక వంద పంతొమ్మిది బీసీ గురుకుల పాఠశాలలో ఐదు మరియు ఆరు తరగతులు మాత్రమే ప్రారంభిస్తారు. సో దీంతో విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా పద్దెనిమిది వందల టీచింగ్ పోస్టులు భర్తీ చేయనున్నారు. ఇక అవుట్సోర్సింగ్ విషయానికి వచ్చినట్లయితే ఇందులో ఎక్కువగా టీజీటీ పోస్టులు భర్తీ చేయనున్నారు. అలాగే మరో మూడు వందల నాన్ టీచింగ్ పోస్టులను అవుట్సోర్సింగ్ తరహాలో భర్తీ చేయనున్నారు. ఈ పోస్టుల భర్తీ కోసం వారం రోజుల్లోగా ఆర్థిక శాఖ నుంచి అనుమతి లభించే అవకాశం ఉన్నట్లు బీసీ సంక్షేమ శాఖ వర్గాలు తెలిపాయి. అయితే నాలుగు వేల ఒక వంద అరవై ఐదు పోస్టులలో పద్దెనిమిది వందల పోస్టులు పోను మిగిలిన పోస్టులను వచ్చే విద్యా సంవత్సరంలో భర్తీ చేసే అవకాశం ఉంది అని సమాచారం.
సో ఇక నెక్స్ట్ బ్రేకింగ్ న్యూస్ విషయానికి వచ్చినట్లయితే ల్యాప్టాప్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ న్యూస్ గురించి తెలుసుకో ముందు ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు ఇంకా లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేయండి. అదేవిధంగా కింద కామెంట్ సెక్షన్లో good, very good, super, nice, awesome ఏదో ఒకటి కామెంట్ చేయండి. సో ఇక మనం నెక్స్ట్ బ్రేకింగ్ న్యూస్ గురించి తెలుసుకుందాం. స్టూడెంట్స్కి అదిరిపోయే శుభవార్త, ల్యాప్టాప్లు ఫ్రీ ఫ్రీ ఫ్రీ. విద్యార్థులకు చిన్నప్పటి నుంచే కంప్యూటర్ పరిజ్ఞానం అందించాలి అని ప్రభుత్వం ఆలోచిస్తుంది. అందులో భాగంగా ఉచిత ల్యాప్టాప్ పథకాన్ని పొడిగించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం దాని అనుబంధ బడులలో తొమ్మిది మరియు పది తరగతులు చదువుతున్న విద్యార్థులకు ప్రభుత్వం ఉచితంగా ల్యాప్టాప్లు ఇవ్వాలని ఆలోచిస్తుంది. ఈ పథకం తమిళనాడు ప్రభుత్వం ప్రవేశపెట్టింది. తమిళనాడులోని మాజీ ముఖ్యమంత్రి జయలలిత గారు మొదటిసారిగా రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పన్నెండులో పన్నెండవ తరగతి విద్యార్థులకు ఉచిత ల్యాప్టాప్ పంపిణీ చేశారు. ఆ తర్వాత పదకొండవ తరగతి విద్యార్థులకు కూడా ఈ పథకం అమలు చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఎనిమిది లక్షల పైన ల్యాప్టాప్లు విద్యార్థులకు అందించింది. చూసారుగా ఫ్రెండ్స్, ఇలాంటి పథకం మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కూడా రావాలనుకున్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో ఎస్ అని లేకపోతే నో అని కామెంట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేటెడ్ న్యూస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video. Have a great day.